అంతరికి నమస్కారం ఐఎమ్ ఫీలింగ్ రియల్ ఎమోషనల్ ఇవ్ల స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ డే థ్యాంక్ సో మచ్ లవ్ యూ అండ్ లెట్స్ వల్ సింగ్ బూం బూమ్ బూం పూమా సింగార్య జస్ట్ టేక్ లిక్స్ వన్ సెకండ్ స్టార్ట్ విత్ మీ అలాంగ్ ప్రేమను లోపల దాచుకునే తేలని దా గొంతు మాటూ న బాధ మాటల క్యూరువా కన్ను కన్ను కలలకు ఆక్సిజన్ స్టోరువ చేరువ అవుతున్న స్టారు నా కాగలవా నా సును నడిపిన తొలి తొలి వెలుగువ తల తడిపిన తడి పిన తొల కరి చిలుకూ విరిసిన పేదవుల చిరు నగవుకు నీవే కారణమా థ్యాంక్ యూ సింగారిన ధనాని ఇంటి దారిల్లోన పసోడపాడుకునారి రింగారి బిర్రాన చేరుకోనాని ముందు నిలుసుకోన చేయేసి ఎత్తుకోన బంగారంగా అత్తర్లు పూసుకున్నా పౌడర్లు రాసుకున్నా ఊరేగి వస్తా ఉన్నా నీ కోసమే కొన్నా ఎటగో తట్టుకున్నా లగమే పెట్టుకున్నా ఇంకా పైన చందనమై కుంకుమనై ఇష్టంగా ఉంచుకోవే సో మచ్ బ్యూటిఫుల్ దట్ అమేజింగ్ సాయి గారు వాంట్ టు టు యాడ్ ఎనీథింగ్ సే ేర్ ఆడియన్స్ సో దిస్ ఇస్ మై ఫస్ట్ తమిళ అండ్ వెరీ ఎమోషనల్ అండ్ దిస్ కమింగ్ ఫర్ దీవాలి సో ఐ విష్ యూ ఆల్ గో అండ్ వాచ్ట్ ఇన్ థియేటర్స్ అండ్ గివ్ ద సేమ్ సపోర్ట్ అండ్ ఆఫ్ అప్డేట్స్ వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ మొక్కర్ గారు